మా అమ్మేంద్రా ఫోన్ చేస్తుంది? మళ్ళీ మళ్ళీ ఫోన్ ఎందుకు చేస్తున్నావు అమ్మా?
రే శివ, అమ్మ విలువ ఉన్నప్పుడే తెలుసుకోవాలిరా, లేనప్పుడు ఎంత తెలుసుకున్నా వేస్ట్ నాలాగా.
నువ్వే ఇచ్చిన బిడ్డే దూరమై మోడై మిగిలై తల్లి పరమేశ. తల్లి కళ్ళ.
తానం ఎందుకు ఏడుస్తున్నావురా? అంతానం ఎందుకు ఏడుస్తున్నావురా?
రేయ్, నాలాగా అమ్మ మీకు కూడా లేకుండా ఉంటే అమ్మ వాల్యూ తెలుస్తుండేరా. నాకు లేదు కాబట్టి నాకు తెలుస్తుంది, మీకుంది కదా, మీకు వాల్యూ తెలుస్తలేదురా. ఈ వీడియోని చూసినాకనైనా మీ అమ్మ నాన్నని మంచిగా చూసుకుంటారని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.